అందరికీ నమస్కారం. నేను మీ Vasishta school principal and cum director Santosh మాట్లాడుతున్నాను. ఈరోజు మీ అందరితో ఒక మంచి విషయాన్ని, చాలా హ్యాపీ విషయాన్ని, ఎగ్జైట్మెంట్గా ఉన్న ఒక విషయాన్ని షేర్ చేయడానికి మీ ముందుకి ఈరోజు వచ్చాను. మొన్న ఆదివారం విజయనగరంలో ఒక పెద్ద స్కూల్లో జరిగిన టాలెంట్ టెస్ట్లో మన స్కూల్ విద్యార్థులతో పాటు చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్ విద్యార్థులు పాల్గొన్నారు. అయినప్పటికీ మన స్కూల్ విద్యార్థులు ఆ టాలెంట్ టెస్ట్లో రాష్ట్ర స్థాయిలో second prize and third prize గెలుచుకున్నారు. సెకండ్ ప్రైజ్గా ఎయిటీ గ్రామ్స్ సిల్వర్, థర్డ్ ప్రైజ్గా సిక్స్టీ గ్రామ్స్ సిల్వర్ గెలుచుకున్నారు. సో ఇది అందరికీ చాలా గర్వించదగ్గ విషయం. ఈ విజయంలో కీలక పాత్ర వహించిన మా స్కూల్ టీచర్స్ అండ్ తల్లిదండ్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇటువంటి విజయాలు భవిష్యత్తులో మరెన్నో రాబోతున్నాయి. ఈ విజయం సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు. మీ పిల్లల గొప్ప భవిష్యత్తుకు పునాది వశిష్ఠ స్కూల్స్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు, వశిష్ఠ స్కూల్స్ డైరెక్టర్. మొన్న జరిగిన ఐఐటి ఎగ్జామ్లో మన పిల్లల విజయాన్ని మీతో షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ విజయానికి తోడ్పడినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి విజయాలు మన స్కూల్ తరఫున ఇంకెన్నో రావాలి. మన పిల్లల education కి సంబంధించి ఏ ఒక్క వసతులు ఇవ్వడానికైనా వశిష్ఠ మేనేజ్మెంట్ సిద్ధంగా ఉందండి. తల్లిదండ్రుల సహాయ సహకారాలు మా ముందు ఉంచుతారని, మా ప్రోత్సాహానికి తోడ్పడతారని మనసారా కోరుకుంటూ సెలవండి.
రెడ్డిపల్లి పద్మనాభం పరిసర ప్రజలందరికీ నా నమస్కారములు. నా పేరు doctor G Jogarao, director, Vasishta schools Reddipalli. మొన్న ఆదివారం పిఎస్ఆర్ స్కూల్ విజయనగరం వారు కండక్ట్ చేసిన state level tech fair inter school talent టెస్ట్లో మా వశిష్ఠ విద్యార్థులు ఎస్ విష్ణువర్ధన్ ఎనిమిదో క్లాసు రెండవ స్థానం, అలాగే జి తేజస్విని నైన్త్ క్లాస్ మూడవ స్థానంలో విజయం సాధించారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులకు నా ప్రత్యేక అభినందనలు. మా వశిష్ఠ స్కూల్స్లో రెగ్యులర్ education తో పాటు ఈ ఐఐటి కరికులం అనేది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి సోమవారం ఆబ్జెక్టివ్ టైప్ టెస్టులు కండక్ట్ చేస్తూ, ఆ పేపర్ని ఎనాలిసిస్ చేస్తూ, విద్యార్థులకు ఏవైతే డౌట్స్ ఉంటాయో అప్పటికప్పుడే ఆ విద్యార్థుల డౌట్లన్నీ నివృత్తి చేసి వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఈ ప్రోగ్రామ్ని ఎంతో చక్కగా అమలు చేస్తున్నాం. అందుకు నిదర్శనమే ఈ విజయం. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మరెక్కడా లేని విధంగా మా వశిష్ఠ స్కూల్స్లో ఈ ఐఐటి నీట్ ఫౌండేషన్ అనేది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎంతో పగడ్బందీగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మరిన్ని విజయాలు చేకూర్చేలా మేము అమలు చేస్తున్నాం. అందుకు సహకరించిన వాళ్ళ తల్లిదండ్రులకు, మా ఐఐటి టీచర్స్కి నా ప్రత్యేక ధన్యవాదాలు. మా స్కూల్లో ఒక విద్యార్థి చక్కగా చదువుకునేటకు కావలసిన అన్ని వసతులు, ఆహ్లాదకరమైన వాతావరణం అవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మీ అందరికీ కోరుకుంటున్నాం.
సార్ నమస్తే సార్. మా బాబు విష్ణునాగవర్ధన్ సార్. ఇంతకుముందు మా బాబు వేరే స్కూల్లో చదివేవాడు. వశిష్ఠ స్కూల్లో ఈ సంవత్సరం జాయిన్ అయ్యాడు. అయితే మొన్న ఆదివారం పరీక్షలు ఐఐటి ఎగ్జామ్స్కి సార్స్ తీసుకుని వెళ్ళారు. అయితే దాంట్లో మా అబ్బాయి సెకండ్ ర్యాంక్ వచ్చింది. సెకండ్ ర్యాంక్తో పాటు ఎనభై గ్రాములు వెండి గెలుచుకున్నారు.
గెలుచుకున్నారు.
మా వశిష్ఠ స్కూలు యాజమాన్యానికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాము, ధన్యవాదములు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
వశిష్ఠ స్కూల్లో చదువుకోవడం వల్ల మా అబ్బాయి చాలా మంచి తెలివితేటలు అన్నీ వచ్చాయి. తర్వాత ఇక్కడ ఉన్న యాజమాన్యం అంతా చాలా కూల్గా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుకుంటున్నారు. మంచి స్కూల్ సార్. పిల్లలందరికీ గాడ్ గిఫ్ట్ సార్. చెప్పుకోలేనంత ఆనందంతో ఉంది. మేము చాలా హ్యాపీగా ఉన్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. మా పాప వశిష్ఠ స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుతుంది. రాష్ట్ర స్థాయి ఐఐటి ఎగ్జామ్లో థర్డ్ బహుమతి వచ్చింది. థర్డ్ బహుమతి రావడానికి కారణం వశ రెడ్డిపల్లి వశిష్ఠ స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు, ఐఐటి సబ్జెక్ట్ చెప్పిన ఉపాధ్యాయుల వల్లే మా పాపకి థర్డ్ ప్లేస్ వచ్చింది. పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో స్కూల్లో ఉన్న పిల్లల కంటే మా పాపకు వచ్చిందంటే ఆ ఆ ఘనత వశిష్ఠ స్కూలు ఉపాధ్యాయులకే చెందుతుంది.
కార్పొరేట్ స్కూల్ చెందుతుంది.
ఇంత ఘనత సాధించడానికి కారణం వశిష్ఠ స్కూల్ యాజమాన్యానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన రెడ్డిపల్లి ప్రాంతాల్లో పద్మనాభ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ ప్రతి ఒక్క పిల్లలు కూడా వశిష్ఠ స్కూల్లో చదివించి ఇలాంటి ఘనతలు, విజయాలు ఎన్నో సాధించాలని కోరుకుంటున్నాను.